అండి. చెప్పు, మా అమ్మ మా నాన్నకు కూడా బట్టలు పెట్టుకుంటున్నాము అని. ఆయన అమ్మ నాన్నకి బట్టలు పెడుతున్నామండి ఇలాగ. ఇప్పుడు ఇందాకేమో దేవుడి పూజ అయిపోయింది, ఇప్పుడేమో ఇలా బట్టలు పెట్టుకుంటున్నాం. సంవత్సరానికి ఒకసారి సంవత్సరాల రోజు పెడతామండి బట్టలు. వాళ్ళకి ఇష్టమైన అన్నీ చేయమన్నారు. పులిహోర, పొంగలి, ఇదిగోండి పులిహోర, పులుసు, పప్పు. బట్టలు తెచ్చి పెడతానండి. తాతయ్యకి బట్టలు.
ఇది మా నాన్నకండి.
చూపించు, చూపించి పెట్టు, వీడియో చూపించు.
ఈ మా నాన్నకండి.
ఏమో వాళ్ళ అమ్మకండి, ఏమో అమ్మకి చీర జాకెట్.
పంచా షర్టు. ఈ మా నాన్నకి, ఏమో మా అమ్మకండి. కొడుకు కోడలుగా మేమిద్దరం అండి బట్టలు పెట్టుకుంటున్నాం ఈరోజు.
ఒక రెక్క తీ, వెళ్తురు వస్తుంది. అన్నీ కనిపిస్తున్నాయి. బట్టలు అన్నీ కనిపిస్తున్నాయి.
మా అమ్మ నాన్నకి ఇష్టమైన అండి పులుసు, పులిహోర, పొంగలి, పప్పు.
నువ్వు మనిషి తలకాయ సరిగ్గా కనపట్లే. ఇప్పుడు బాగుంది.
మా అమ్మ మా నాన్నకి కొంచెం అన్నం కూడా పెట్టు దాంట్లో, కొద్దిగా అన్నం కూడా కొంచెం పెట్టి ఒక ప్లేట్లో ప్లేట్ తెచ్చారు ఒకటి.
అంతే. పొంగలి, పొంగలి, పులిహోర, పప్పు, పులుసు.
ఇది రైస్ అండి, మామూలు రైస్. అన్నం, కూర, పులిహోర అన్నీ పెట్టామండి వాళ్ళకి, పెద్దవాళ్ళకి.
వాళ్ళకి ఇష్టమైన పులుసు అంటే పప్పు అన్న వాళ్ళకి ఇష్టం అండి.
ఈ జ్యోతి ఇవ్వ
ఇవి వాళ్ళకి ఇష్టమైనవి పెట్టుకున్నామండి. బట్టలు పెట్టుకున్నాము మా అమ్మ మా నాన్నకి.
ఏటా పెట్టుకుంటామండి.
ముందు ప్రతి సంవత్సరం పెట్టుకుంటాము.
మొదట్లో 2-3 ఏళ్ళు పెట్టకపోతే మా అమ్మాయికి కల్లోకి వచ్చి నాకు బట్టలు పెట్టమన్నారండి. ఇంక అప్పటి నుంచి ఏటా పెడతాం.
మా నాన్న మాకు బాగా ఇదండి. మా అమ్మ మా నాన్న బాగా ఇష్టం అండి.
కొబ్బరికాయ కొట్టు.
దానివల్ల మేము బట్టలు అవి పెట్టుకుంటున్నాం. వాళ్ళు లేకపోతే మేము లేమండి. వాళ్ళే మాకండి జీవితం.
వాళ్ళ ఆశీర్వాదం ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నామండి.
ఉండాలని కోరుకుంటున్నాం. గ్లాస్
కొబ్బరికాయ కొడితే హారతి ఇద్దాం. గంగా ఇక్కడ పెట్టి హారతి పిల్లలు కూడా రెండు కవర్లో ఉండాలి అందులో.
ఇది
సరే, ఇదిగో ఇక్కడ ఉంది గంట తీసుకో. గంట ఉండాలి ఇందాక, ఇక్కడ ఉందిగా.
ఇది
కొట్టు ముందు కొబ్బరికాయ కొట్టు, దాంట్లో పోయి నీళ్ళు కొట్టు. మొత్తం కింద పడ్డాయి,
ఎందుకు పగలట్లేదండి
వీటి మీద పడతాయి, గొడ్ల మీద. పక్కన పెట్టు.
ఈ మధ్య పగలట్లేదని, అందుకని గట్టి
ఒక్క దెబ్బతోటి పగిలిపోయింది. మీ అమ్మ మీ నాన్న అంటే ఇష్టం కదా, అందుకని ఒక దెబ్బతో పగిలిపోయింది.
ఇష్టం. అందుకని ఒక్క దెబ్బతో చూడండి బాగా పగిలిపోయిందండి. వాళ్ళంటే బాగా ఇష్టం నాకు.
వాళ్ళిద్దరూ మంచి వాళ్ళండి, చాలా బాగుండేవాళ్ళు నాతో కూడా, నన్ను కూడా చాలా బాగా చూసుకున్నారు.
వచ్చింది
గాలి కొంచెం తలుపు దగ్గరికి వేస్తే పోద్దాం. ఎప్పుడు మీ ఆశీర్వాదం మాకు మా పిల్లలకి అందరికీ కావాలి తాతయ్య అమ్మమ్మ.
కావాలి. నాన్న, అమ్మా నాన్న మీ లేని లోటు బాగా తెలుస్తుంది నాకు. బాగా తగ్గించండి అది.
అసలు ఎందుకు ఆపు.
నువ్వు కూడా ఇవ్వు ఆర్తి. అసలు అది పెట్టదు కానీ తెల్లారిపాటి టీవీ ఇప్పుడు ఈ పని అయినా పెట్టుకోండి. ఈ చేత్తో వాయించుకో, ఆ చేత్తో అది.
మా అమ్మ నాన్నకి హారతిస్తున్నామండి. వాళ్ళు లేని మేము లేమండి. వాళ్ళేనండి మా జీవితానికి మాకు.
హాయ్ బాయ్.
కనపడుతున్నాను.
బ్రహ్మాండంగా. ఇంకేం చెప్పాలో చెప్పు, నేను పట్టుకున్నా.
మా నాన్నేనండి మా జీవితానికి. మా నాన్న బాగా మమ్మల్ని ప్రేమగా చూసేవాడు అందరినీ కూడా. అందరూ బాగుండాలనే మనస్తత్వం గలవాళ్ళు. వాళ్ళిద్దరూ కూడా బాగా కష్టపడి మమ్మల్ని పైకి తీసుకొచ్చారు. వాళ్ళంటేనే మాకు బాగా ఇష్టం. నేనన్నా కూడా మా అమ్మ మా నాన్నకి బాగా ప్రేమ. మా భార్య అన్నా కూడా మనవరాలు అవ్వటం వల్ల ఆమెను కూడా బాగా చూసుకునేవాళ్ళు. ఎప్పుడన్నా ఒక మాట అన్నా కూడా అనిపించేవాళ్ళు కాదు. మా నాన్న మా అమ్మేనండి సర్వస్వం మాకు.
చెప్పాను కదండి మొన్న నేను, మాకు ఇక ఈ రెండేనండి నా సామ్రాజ్యాలు. ఇది వంటకి, ఇది వంట, అక్కడ మూల దేవుళ్ళు. ఈరోజు ఇక్కడ పెట్టుకున్నాము మా అమ్మమ్మని తాతయ్యని. ఆ ఇంట్లో పడుకోవడం, రెండు రూములేనండి మాకు. ఇక్కడికి వచ్చి అద్దెకుంటున్నాము నిమ్మ తోటలు చేసుకుంటూ. ఫస్ట్ బాగానే ఉందండి, దెబ్బ తిన్నాము, ఆస్తులు బాగానే ఉండేవి, దెబ్బలు తిన్నాము అనమాట. ఎట్టాగొట్ట బెట్టుగా బతుకుతున్నాం అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్.